யோ ஜி நரசராமோ ரேட்சண மஹயாரா இடவல குக்கிர்பாட்டு கிராம అక్కడ డబ్బులతో సొంత డబ్బులతోటి మిగతా వాళ్ళని కూడా అడిగి కాంసీ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం ప్రయత్నం చేస్తే ఆ విగ్రహాన్ని పడేయాలని ఆదులతోటి ఆ ఉండే నాశనం చేసి అక్కడ ఉన్న చెరువులు వేస్తానని సామాజిక వర్గ అధ్యక్షుడు రామచంద్ర యాదవ్ గారు అలానే కరాటి కళ్యాణ్ గారు వీళ్ళిద్దరు కూడా మొన్న ఉద్యమాలని తీసుకొచ్చి మనందరం కూడా మరి కట్టునపడు గ్రామానికి వెళ్ళి చూశారండి నేను అడుగుతున్నాను అండి రామచంద్ర యాదవ్ గారు కరాట కళ్యాణ్ గారు ఎన్టీ రామారావు గారి రూపంలో ఉన్న విగ్రహాన్ని మీరు తొలగిస్తా అన్నారే మేము ఎన్టీఆర్ ఎన్టీఆర్ కృష్ణుడు రూపంలో విగ్రహాలను మేము పెట్టేది అంతేగాని మీ నందమురిగా మీ మీ ఇంటి పెరిగి పెద్దయిన పుష్పపాత్ర గురించి మేము వాటి వాటిలో మేము రావట్లేదు దాని గురించి మేము చర్చించట్లేదు ఇక్కడే నేనైతే ఏంటంటే ఆనాడు పాపల యుద్ధంలో మరి శ్రీకృష్ణు మీ ఇంట్లో పెరిగాడు అది అనంటే మీ సామాజిక అర్థం నుంచి మాట వాస్తవమే అసలు అయితే ఆయన చత్రుడంటే చత్రుయుడు కంసుడు వాడు మేనాడుతో చావుందని వరం ఇస్తే వరం ఉంటే ఆ వరాన్ని కాపాడుకోడు చేస్తూ చెల్లెల మరి వసువ సత్తాన్ని మరి చంపటం జరిగిందండి ఆ రోజున అదే కానీ మీ అలా ఆరుగులు తప్పేశాడు జైలు పెట్టి వాళ్ళ చిత్రం జీవితా పెట్టి ఏడో అతను పురుషుడుగా పుట్టాడు మహానీయుడు పుట్టినప్పుడు ఆయన ఈ నేను సభ్యవాడే పుట్టాడని అప్పుడు మేనమావ అంశుడు ఆయన కూడా తీసుకెళ్ళాలని ఆనుకున్నాం అంటే అప్పుడు నిండు కట్టుకుని కలవారు ప్రసవించి ఈ వీడిని కూడా సరిపో చచ్చిపోతాడు అంత ముందు ఆరుగురు ఆరుగులో పుట్టాడు ఈ ఆరు మొక్కలు పుట్టారండి ఆ తర్వాత ఏడో వాడికి మొదలు పెట్టు లాభం లేదు ఎట్లే మాకు అమ్మాయి వచ్చి పట్టుతాడని ఆరు మరి మన రమారే వసేవుడు మరి దేవగి దేవుడు వాళ్ళందరూ కూడా తీసుకొని వెళ్ళడం జరిగింది ఎట్లా తీసుకుందండి నడి నదిలో యమున తీసుకుని వెళ్ళి అక్కడ ఎవరైతే తెల్లమున అడుపులో జన్మించారో ఆ ఇంటికి వెళ్ళి ఈ కుష్ణుడు పాపను పెట్టి అలా అభిమాయిని దృష్టించి జైల్లో ప్రవేశిస్తాడు ఎలా వెళ్ళారు ఎలా పోయారు అది దైవభయం అనుకోండి అటువంటి కుష్ఠుడిని మీ ఇంట రామ్ శ్రీకృష్ణుడే బాబు మీ ఇంట పెరిగాడు ఎందుకంటే మీ దగ్గర పాలు తగిన దొరుకుతాయి కాబట్టి ఏదో పాలు తాగిన పొద్దుతాడో పుష్ణాలు అంతే కానీ క్షత్రియుడు స్త్రీస్తుండే మహాదేవుడు శ్రేష్ఠుడిగా పుట్టడం జరిగింది అంతేగాని మీ యాదవ స్వామి గారు నేను తెలియజేస్తున్నాను మీరు ఒకటే రాజు గారు కళ్యాణ్ గారు ఎన్టీఆర్ కుటుంబాలు మా ఆంధ్రప్రదేశ్లో చాలా ఉన్నాయండి వాటి జోలికొస్తే కబడ్దాల్ మేము మా ఎన్టీఆర్ అభిమానుల యొక్క కళ్ళ యొక్క కళ్ళ యొక్క చూపుకి మీరు వాడి ముసైపోతారు అయిపోతారు కోట్లాది మంది ఎన్టీఆర్ అభిమానులు ఉన్నారు ఈ రోజు అది ఇక్కడే కాదు మొత్తం దేశం ఆల్ ఇండియా ఇండియాలో జాతీయంగా ఆ అన్ని రాష్ట్రాల్లో పడ్డ ఎన్టీఆర్ అభిమానులు ఉన్నారు వాటి కంటి చూపుతో మీరు బస్సు అయిపోతారు జాత కబర్దార్ రామచంద్ర యాదవ్ గారు కళ్యాణ్ గారు నేను ఇంకో విషయం చెబుతున్నా కృష్ణుడు రామారావు గారి రూపంలో మేము పట్టాల్సిందే పట్టాల్సిందే నువ్వేం చేస్తావో చేసుకో మేమంతా రైల్లో ఆ నువ్వేదా అరాజకాల చేసించాలంటే మేము చట్టపరంగా మీరు చర్యలు తీసుకుంటాం చట్టపరంగా సిద్ధంగా ఉన్నాను ఎన్టీఆర్ సంఘాల అధ్యక్షుడుగా వటిలి సాంశివరవు నుండి జాతీయ ఉపాధ్యక్షుడు నేను ఎన్టీఆర్ హిమోత్సంగానికి అమెగనిచ్చిన ఈ యొక్క పదం అండి ఇప్పటి అరాచకాలు చేస్తే కబడ్డీ మీరు మీకు కరాటి కళ్యాణికి రామచంద్ర యాదవ్ హెచ్చరిస్తున్నాను ఇప్పుడు వటిలి సాంశివరావు గారు ఈ రామచంద్ర యాదవ్ గారు కరాటి కళ్యాణి గారు బెదిరిస్తున్నారన్న ఈ ఆ బ్యాక్గ్రౌండ్ ఎవరున్నారని మీకు ఉద్దేశం ఈ రామచంద్ర యాదవ్ గారిని కళ్యాణం కళ్యాణ్ జగన్ అండి ఎందుకంటే జగన్ చాయిస్ అండి సైకోండి అలా చాలా సృష్టించవచ్చు అందుకనే కదా నూట యాభై ఐదు సీట్లు పదకొండు సీట్లు వచ్చింది అతను బ్యాక్గ్రౌండ్ పెట్టి ఎన్ని చేపిస్తున్నాయండి ఇతను మరి ఎక్కడ సంపాదించుకున్నాడు ఏదో కూడా ఇష్టపడేటండి రామచంద్రయాదవ కూడా డబ్బు ఉన్నాడంట మరి ఎవరిని ఏది చేస్తాడు ఎక్కడ సంపాదించుకున్నాడో ఇతని మీద తెలుసుకునేది పోగట్ట ఉందండి అందుకనే నేను ఒకటి చక్కేస్తున్నాను కుష్ణుడు విగ్రహానికి ఏంటి అని రూపంలో ఉన్న కుష్ణుడు విగ్రహానికి కబడ్డా ఎక్కియ్యాలనుమానం అందరూ కూడా నేను హెచ్చరిస్తున్నారు ఈనాడు కూడా మరి ఆ రోజున మరి మన టెక్కల పాటు వెళ్ళి అరాచకాలు చేయబోయారు అప్పుడే మేము ఎదురు మేమంతా వచ్చి అప్పటికి వెళ్ళిపోయారు మీరు ఎందుకు లేని రక్షిస్తున్న పార్టీ చంద్రబాబు నాయుడు గారు ప్రకరిస్త మేము ఆ విగ్రహం ఎదురు పెట్టుకోండి ఆ కుస్తు విగ్రహం అధ్యక్షులు అత్తగారి ఒక అరగారు పొలం ఇస్తాడు రైతు ఆ రైతు

కబడ్డార్ రామచంద్ర యాదవ్ గారు నీకు డబ్బులు తెచ్చు రికమెండ్స్ పెట్టు చాడిస్తు జగన్ మీకు ఎలగొండొచ్చు మేము కళ్ళు తెరిచామండి మీరు ప్రభా ఆ కంటి చూపుతో మాడి మసైపోతారు అది గుర్తుంచుకోండి నేను హెచ్చరిస్తున్నాను కబడ్డార్ ఇప్పుడు ఎన్టీఆర్ ఫ్యాన్స్ గా మీరు పార్టీకి అంకితం అయి ఉన్నారు అలాగే చాలా సేవలు చేస్తున్నారు మరి మీ ఫ్యాన్స్ కి చంద్రబాబు నాయుడు గారు ఏమైనా అవకాశం ఏమైనా కల్పిస్తున్నారా బాబు గారికి చాలా సార్లు మొదలు పెట్టుకున్నామండి ఇప్పుడు దిక్కులేని పక్షులు అయిపోయామండి ఎన్టీఆర్ అభిమాన్ రెడ్డి పిచ్చోడు పిచ్చోడు అంటారండి అండగా పార్టీ పెట్టినప్పుడు మాకే నేను లెటర్ పంపించాడు సెల్ ఉన్నాయి మీకు అవలసి చూపిస్తాను పార్టీ పార్టీ స్థాపించే ముందు మాకు లెటర్ పంపేదండి పంతొమ్మిది వందల ఎనభై రెండు ఫిబ్రవరిలో మాకు లెటర్ పంపించాయండి తప్పకుండా మీరు నియోజక రికార్డ్స్ పెట్టి మేము బ్యాంక్ బ్యాకేట్ నుంచి ఓనింగ్ అడగన్ తీసుకొని వచ్చి నియోజక రికార్డ్స్లో ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీని స్థాపించింది మేమండి ఈ నాయకుడు ఎవరో ఉన్నారండి ఆ రోజున ఎవరూ లేరండి కానీ మా పర్యాయం జరుగుతుందండి బాబు గారు మంచివాడే రామకృష్ణ గారు బాకృష్ణ గారు మంచివాడే రామకృష్ణ గారు మంచివాడే లోకేష్ గారు మంచివాడే మనం బలకరిస్తూనే ఉంటారు కానీ ఏం లేకపోతే మాకు పదవులు లేకపోతే మమ్మల్ని కూర్చోాలంటున్నారండి మాకని అనుకోవచ్చు పదవులు తీసుకొని అందరూ మేము కింద కూర్చొని ఇట్లా చూసుకొని ఇప్పుడు బాలిసం పొందుతున్నాము ఇప్పటికైనా బాబు గారు గ్రహించండి మేము మొదటి పార్టీకి పార్టీకి పని చేసి కష్టపడుతున్నాం మా రెక్కలన్నీ రక్తం దారు వస్తున్నాం ప్రతి ఎన్టీఆర్ అభిమాని ఆస్తులు పోగొట్టుకున్నాడండి ఎవరు ఎవరో ఉన్న అందరూ బతిగా ఉన్నారు ఎన్టీఆర్ అభిమానులు చనిపోయారంటున్నారు ఎవరు చనిపోయి ఒక్కొక్క శ్రీపతి రాయేశ్వర ప్రజలు చనిపోయాడు అండి ఇంకొకటి ఉన్న కానీ అందరూ బతిగా ఉన్నారు రమేష్ రెడ్డి గారు బతికి ఉన్నారు ఎన్టీఆర్ బతికి ఉన్నారు కాకినాడ ఆలీ అందరూ బతికే ఉన్నారండి మరి విడుదల సంస్థలు కేంద్రపతి సంస్థలు అందరూ బతికే ఉన్నారండి ఇవాళ మూర్తి కానీ వైజాగ్ మూర్తి కానీ మన మన శాంతి వెంకటేశ్వరరావు గారు కానీ ఆలూరు ప్రభావ డాక్టర్ గారు కానీ అందరూ కూడా బతికే ఉన్నారండి దాదాపు ఎనభై మంది అప్పటి నుంచి ఉన్నవాడు గ్యాచి ఉన్నారండి వాళ్ళకి పదవులు ఇచ్చి గౌరవం ఇచ్చి మమ్మల్ని మనుషులుగా చేస్తారండి చంద్రబాబు గారిని లోకేష్ గారిని బాలకృష్ణ గారిని రామకృష్ణ గారిని మనస్ఫూర్తిగా ఎన్టీఆర్ అభిమాన సంఘాలతో పోయినా నేను ప్రార్థిస్తున్నానండి ఎన్టీఆర్ ఎన్టీఆర్ హే పంతొమ్మిది వందల ఎనభై నాలుగు సంవత్సరంలో మన దేశ ప్రధాని తిరుపతి కాంగ్రెస్ పార్టీ ప్రచారంగా వచ్చినప్పుడు తిరుపతి వ్యూజుల్లో ఉన్న అన్నగారి స్ట్రీట్స్ కట్అవుట్ చూసి చేతులైతే దడ్డ పెట్టి నిజంగా కూర్చున్నట్టే ఏది అని తెలియకు తెలుసు దండం పెట్టడం జరిగింది అటువంటి పురాణ పురుషుడు అదే ఒక పురుషుడు మా ఇంటి అన్నీ బుద్ధులు ఇలా నీకు ఇప్పుడు మా అన్నగారి విగ్రహాన్ని శ్రీకృష్ణుడి రూపంలో అయినా మా అన్నగారి రూపంలో నేను పెట్టుకున్నాం కానీ పెట్టుకున్నాను కానీ పనిచేస్తున్నామని నీకే క్రమంలో మీకేమో సంబంధం ఉందా నేను నందగా మ్రీకృష్ణుడు విగ్రహం పెట్టి ఇవాళకి ఇరవై ఐదు సంవత్సరాలు అయితే ప్రతి మీ సామాజిక వర్గం వాళ్ళు నేను కనబడిన నమస్కారం సంవత్సరం మా యావ కుల శ్రీకృష్ణుడి విగ్రహాన్ని పూజిస్తున్నాడు నిజమైన భక్తుడు అంటే అది ఇప్పటికి కూడా మీ సామాజిక వర్గం చెత్త చెత్త సంస్కృతి నమస్కారం అదే మీ మీ యొక్క యాదవైన సంస్కారం ఆ సంస్కారంలో నీకు ఈ సంత కూడా లేదు నీకు నేను చెప్పదలుచుతున్నాను ఇప్పటికైనా కబడ్డ ఆధ్యాత్మిక రూపంలో ఉన్నారు శ్రీ రావు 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 ఇది మీకు వాస్తవాదంగా